చేస్తాడు. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. ఈ రోజున ఒక శ్రేష్టమైన వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. చూడండి, కీర్తనల గ్రంథము ఏడవ అధ్యాయం, కీర్తనల గ్రంథము ఏడవ ఏడవ అధ్యాయము మొదటి వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. మొదటి వచనంలో, యెహోవా నా దేవా, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను తరుమువారి చేతిలో నుండి నన్ను తప్పించుము. చాలండి. ఈ రోజున మనం మరి యొక్క శ్రేష్టమైన వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. భక్తుడైన దావీదు ఈ కీర్తన రాస్తున్నాడు. ఈ కీర్తన రాస్తూ తనకు వచ్చేటువంటి ఒక శ్రమని దేవునికి జ్ఞాపకం చేస్తున్నాడు. తనకేంటి ఇబ్బంది వచ్చింది అని అంటే ఇలా ప్రార్థన చేస్తున్నాడు. ఈ కీర్తనలు ఏడవ అధ్యాయము మొదటి వచనంలో, యెహోవా నా దేవా, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను తరుమువారి చేతిలో నుండి నన్ను తప్పించుము. ఇతనికి వచ్చినటువంటి శ్రమ ఏంటంటే, ఇతనికి వచ్చినటువంటి ఇబ్బంది ఏంటంటే, దావీదునంట అనేక మంది తరుముతున్నారంటండి. మరి తరిమే వాళ్ళు ఎవరెవరు ఉన్నారో అది తర్వాత సంగతి. ముందుకు అతనికి ఉన్నటువంటి సమస్య ఏంటంటే, అతనికి ఉన్నటువంటి ఇబ్బంది ఏంటంటే, శత్రువులు అతన్ని తరుముతున్నారు, అతడు తరమబడుచున్నారు తరమబడుచున్నారు. నిజమే కదండి. దావీదుకి ఉండేటువంటి సమస్య ఈ రోజున చాలా కుటుంబాల్లో ఉంది. దావీదుకి ఉన్నటువంటి ప్రాబ్లమ్సే ఈ రోజున అనేక కుటుంబాల్లో ఉన్నాయి. ఏంటా సమస్య అని అంటే తరమబడుట. ఏంటండి ఆ సమస్య? తరమబడుట, తరమబడుట. ఈ రోజున మానవుడు తరమబడుతున్నాడు. మనము భూమి మీద ఉండి మనము అందరినీ చూస్తూ ఉంటాం, కానీ డ్రోన్ కెమెరాలు తెలుసు కదండి. డ్రోన్ కెమెరా అంటే ఏంటంటే హెలికాప్టర్ లాగా ఉంటుంది కెమెరా, పైనుంచి అందరినీ వీడియో తీస్తూ ఉంటుంది. ఒక్కసారి మనం ఆ వీడియోని కనుక మనం గమనిస్తే అందరు పరిగెడతా ఉంటారు. అటు ఇటు పరిగెడతాడు, కుడి పక్కన ఎడం పక్క పరిగెడతారు, ఆ ట్రాఫిక్లలో పరిగెడతా ఉంటారు. అంటే అర్థం ఏంటంటే ప్రతి వాడు ఏమవుతున్నాడు అని అంటే తరమబడుచున్నాడు. ఒక్కొక్కడికి ఒక్కొక్క సమస్య. హాస్పిటల్కి వెళ్ళేవాడు ఒకడు, పోలీస్ స్టేషన్కి వెళ్ళేవాడు ఇంకొకడు, తర్వాత ఎక్కడికి పడితే అక్కడికి తిరిగేవాడు ఒకడు. కారణం ఏంటంటే మానవుడు ఈ రోజున తరమబడుతున్నారు, తరమబడుతున్నారు. చాలా మంది తరమబడేటువంటి ఆ అనుభవంలో ఉన్నారు, అనుభవంలో ఉన్నారు. మనిషి తరమబడుతున్నాడు. నేను ఒకసారి ఒక ప్రాంతానికి మొన్న పోయిన వారంలో వాక్యం చెప్పడానికి నేను వెళ్ళాను. నేను వెళ్ళక ముందు కొంతమంది తమ బాధలు చెప్పుకుంటున్నారు. వాక్యం చెప్పక ముందు సాక్ష్యాలలాగా వాళ్ళ బాధలు చెప్పుకుంటున్నారు. అందులో ఒక హాస్పిటల్లో పనిచేసేటువంటి ఒక నర్సు ఈ విధంగా చెప్పుకుంది. ఏంటంటే వాళ్ళు రాజమండ్రి సైడ్ అంటండి. అయితే ఆమె విజయవాడకి పారిపోయి వచ్చిందంట. ఎందుకు పారిపోయి వచ్చిందనంటే తన భర్తే చంపుదామని ప్రయత్నం చేశాడంట. ఆమె పడుకున్నప్పుడు దిండు తెచ్చి పెట్టాడంట. ఆ దిండుని ఆ మొహం మీద పెట్టి చంపేద్దామని అనుకుంటే ఆమె తప్పించుకొని పారిపోయి ఆ పిల్లల్ని తీసుకొని ఆమె విజయవాడ వచ్చి దాక్కుంది. ఆమె ఎక్కడుందో వాళ్ళలో ఎవరికీ తెలియదు. ఆవిడ ఏమవుతుందనంటే ఆమె తరమబడి ప్రాంతానికి వచ్చింది. ఆమె పక్కన ఇంకొక ఆమె కూర్చుంది. ఆమె ఏం సాక్ష్యం చెప్తుందనంటే వాళ్ళకి చాలా భయంకరమైనటువంటి ఆ అప్పులుతో నిండిపోయి ఆ ఆ అప్పులు కట్టేవారు ఇంటి మీదకి వస్తే, ఇంటి మీదకి దాడి చేస్తే వాళ్ళు ఎక్కడ కొట్టడానికి వస్తారో అని చెప్పేసి భయమేసి వాళ్ళు వేరే ఊరు నుంచి వచ్చి ఆ అక్కడ ప్రార్థనలోకి వచ్చి దాక్కున్నారు. అక్కడ కూర్చున్నారు. అక్కడ పక్కన ఇల్లు అద్దెకు తీసుకొని అక్కడ కూర్చున్నారు. ఆమె అప్పుల చేత తరమబడింది. ఇంకొక ముసలావిడ ఆమె పక్కన ఇంకొక ఆమె కూర్చుంది. ఆవిడ ఏమని చెప్పింది అంటే ఆవిడ మనవరాలు తరిమిందంట. ఆవిడ ఇంట్లో మనవరాలు ఇంట్లోంచి తరిమితే ఆమె కూడా చుట్టుపక్కల ఎక్కడో చిన్న పాక ఉంటే అందులో ఆవిడ నివాసం ఏర్పాటు చేసుకొని అక్కడ ఆవిడ కూర్చుంది. అప్పుడు నాకేమర్థమైపోయింది అని అంటే నేను వెళ్ళిన చోట ఆ ప్రార్థన కూడికలో ఉన్నది విశ్వాసులు కాదు, తరమబడిన వాళ్ళని నాకు అర్థమైంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఏమో ఎలాంటి వాళ్ళు? తరమబడిన వాళ్ళు, తరమబడిన వాళ్ళు. ఈరోజు నా చాలా సంఘాలలో విశ్వాసులు ఎలా ఉన్నారు అని అంటే తరమబడిన స్థితిలో అనేక మంది ఉన్నారు. మానవుడు తరమబడుచున్నాడండి. దేని చేత తరమబడుచున్నాడో, మనిషిని ఏం తరుముతుందో ఒక్కొక్కటిగా నేను మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచ్చిన భాగాన్ని మనం చదువుదాం. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో, యెహోవా క్షయ రోగము చేతను, జ్వరము చేతను, మంట చేతను, మహాతాపము చేతను, ఖడ్గము చేతను, కంకికాటు చేతను, బూజు చేతను నిన్ను కొట్టును, నీవు నశించు వరకు అవి నిన్నేం చేస్తాయంట? తరుమును. తరుము. ఈ లిస్ట్ అంతా ఏంటంటే రోగాల లిస్ట్ అన్నమాట. ఈ లిస్ట్ మొత్తం, ఈ రోగాల లిస్ట్ మొత్తం ఆ మనిషిని ఏం చేస్తుంది అని అంటే తరుముతుంది. ఎందుకు తరుముతుంది అని అంటే పదిహేనవ వచనంలో రాస్తాడు, నేను నేడు నీకు ఆజ్ఞాపించు ఆయన సమస్తమైన ఆజ్ఞలను కట్టడలు నీవు అనుసరించి నడుచుకొనవలనని నీ దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట వినని ఎడల ఈ శాపములన్నీ నీకు సంభవించును. అందులో రోగాలు ఉన్నాయి. ఆ రోగాలు ఏం చేస్తున్నాయి అని అంటే మనిషిని తరుముతున్నాయి. దేవుని మాట మానవుడు వినట్లేదు. అందును బట్టి మనిషిని ఏం తరుముతున్నాయి అని అంటే రోగాలు తరుముతున్నాయి. అంటే మానవుడు దేని చేత తరమబడుచున్నాడు అని అంటే రోగాల చేత తడవ తర తరమబడుతున్నాడు. ఒక్కొక్కరిని ఒక్కొక్క రోగం తరుముతుంది. ఒకడికి ఒళ్ళు నొప్పులు తరుముతున్నాయి, ఒకడు గ్యాస్ నొప్పి తరుముతుంది, ఒకటి గుండె జబ్బు తరుముతున్నాయి, ఒకటి కిడ్నీ జబ్బు తరుముతుంది, కొంతమంది జ్వరాలు తరుముతున్నాయి, వైరల్ ఫీవర్స్ తరుముతున్నాయి. అంటే మానవుణ్ణి ఏం తరుముతున్నాయి అని అంటే రోగాలు తరుముతున్నాయి, తరుముతున్నాయి. మీరు అనుకుంటారు రోగాలు తరమటం ఏంటబ్బా అని మీరు అనుకుంటున్నారు. మీకు చిన్న ఉదాహరణ చెప్తాను, ఇంకా బాగా అర్థమైంది. రోగం ఎట్లా తరుముద్దో అర్థమైంది. మా మా ఊర్లో ఒక అన్నయ్య ఉన్నాడు. ఆయనకి ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి లాగా ఒక కడుపు నొప్పి వచ్చింది. అది ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి అయితే కాదు, కానీ కడుపు నొప్పి అయితే ఉంది. అది ఎప్పుడు ఉంటానే ఉంటుంది ఆ కడుపు నొప్పి.
ఆ ఊర్లో చూపించుకుంటే వాళ్ళు ఏమన్నారు అని అంటే గుంటూరు తీసుకుని వెళ్ళాయా అని అన్నారు. సరే అని గుంటూరు తీసుకో గుంటూరు వెళ్ళాడు. గుంటూరు హాస్పిటల్, పెద్ద హాస్పిటల్లో చూపించుకున్నారు. వాళ్ళు టెస్టులు, స్కానింగ్లు ఇవన్నీ చేసిన తర్వాత వాళ్ళు అన్నారు, మాకేం అర్థం కావట్లేదు, నువ్వు విజయవాడ వెళ్ళన్నారు. అక్కడి నుంచి ఎక్కడికి వచ్చాడంటే విజయవాడకు వచ్చాడు. విజయవాడలో కూడా పెద్ద హాస్పిటల్ చూపించుకున్నాడు. విజయవాడలో కూడా అర్థం కాలేదు. వీళ్ళు ఏం చేస్తారంటే హైదరాబాద్ వెళ్ళాయని అక్కడికి పంపించాడు. ఆ హైదరాబాద్ వెళ్ళాడు, వాళ్ళకు కూడా అక్కడ అర్థం కాలేదు. అక్కడ కూడా వాళ్ళు ఏమన్నారంటే ఢిల్లీలో ఎయిమ్స్ ఉంటుంది, అక్కడికి వెళ్ళు, అక్కడ నీకు ఏమన్నా దొరుకుద్దేమని ఢిల్లీలో ఎయిమ్స్ దగ్గరికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు మా వల్ల కాదు, ఇంకో దేశానికి వెళ్ళమంటే పాస్పోర్ట్ వీసా లేక మళ్ళీ వచ్చేసాడు, లేదంటే అటు కూడా వెళ్ళేవాడు. అంటే అర్థం ఏంటంటే అతన్ని ఆ రోగం ఏం చేసిందంటే అక్కడి నుంచి ఢిల్లీ వరకు తరిమింది తరిమింది. అందుకని రోగ రోగుల కొరకు చిన్న చిన్నవి సరిపోవు, రిక్షాలు, ఆటోలు, కార్లు సరిపోవు. వాళ్ళ కోసం ఏం ఏర్పాటు చేస్తారు? అంబులెన్స్ ఏర్పాటు చేస్తారండి. అంటే అంబులెన్స్ లో తరమబడతా ఉంటారు. ప్రియులారా, మనిషిని ఏం తరుముతున్నాయి అని అంటే రోగాలు తరుముతా ఉన్నాయి. మనిషిని ఇంకో ఇంకోటి తరుముతుంది చూడండి. సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయం ఇరవై ఒకటో వచ్చిన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. సామెతల గ్రంథం ఇరవై పదమూడవ అధ్యాయం ఇరవై ఒకటో వచ్చిన సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయం ఇరవై ఒకటో వచ్చిన భాగంలో కీడు పాపులను తరుమును, నీతిమంతులకు మేలు ప్రతిఫలముగా వచ్చింది. ఇక్కడ చూడండి, కీడు పాపులను తరుముతుంది అంటే మనం తరమబడ్డానికి గల కారణం ఏంటంటే చాలా మంది పాపము పాపము తరుముతా ఉంటది. వ్యభిచారం చేసే వాళ్ళని మనం గమనిస్తే పోలీసు వాళ్ళు అక్కడ రైడ్ చేసి వాళ్ళని తరుముతారు. చిన్నపిల్లడు సిగరెట్ తాగుతున్నాడు అనుకోండి, వాళ్ళ నాన్న బట్టలెప్పదీసి కొట్టి మరీ తరుముతాడు వీధి వీధిన. అంటే మనిషిని పాపం ఏం చేస్తుంది అని అంటే తరుముతా ఉంటది. పాపం వలన మానవులు భయపడి అక్కడి నుంచి తరమబడతా ఉంటారు. ప్రియులారా, పోలీసు వాళ్ళు దొంగల్ని తరుముతా ఉంటారు, తరుముతా ఉంటారు. అంటే మానవుడు పాపము చేత తాను తరమబడతా ఉంటాడు. ఇంకొకటి మనం గమనిస్తే ఇంకా మనిషిని ఏమేమి తరుముతున్నాయంటే లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము, అక్కడ ఒకడు ఉంటాడు తరుముబడేవాడు. ఎనిమిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచ్చిన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో, ఏలయనగా ఆయన ఆ మనిషిని విడిచి వెలుపలకు రమ్మని ఆ అపవిత్రాత్మకు ఆజ్ఞాపించెను. అది అనేక పర్యాయములు వానిని పట్టుచు వచ్చెను గనుక వానిని గొలుసులతోనూ కాలి సంకెళ్లతోనూ కట్టి కావలి అందుంచిరి గాని వాడు బంధకములను తెంపగా దెయ్యము వానిని అడవిలోనికి తరుముకొని పోయెను. ఇక్కడ మనకు సేనాని దెయ్యం పట్టినోడు కనబడతాడు.
ఈ దయ్యం అంట వాడిని ఏం చేస్తుందని అంటే ఈ వీని అడవిలోనికి తరుముకొని పోతా ఉంది. అంటే దయ్యాలు తరుముతున్నాయి. దయ్యాలు ఏం చేస్తాయి అంటే శోధిస్తాయి. దయ్యాలు ఏమని చేస్తాయి అంటే పీడిస్తూ ఉంటాయి. మానవుడు దయ్యాల చేత తరమబడతా ఉన్నాడు. అంటే సమస్యల చేత తరమబడతా ఉన్నాడు. అడవిలోకి తరుముకొని పోతా ఉంది. ప్రియులరా, రోగాలు తరుముతున్నాయి, పాపం తరుముతుంది, అలాగే దయ్యాలు మనిషిని తరుముతున్నాయి, సమస్యలు తరుముతూ ఉన్నాయి. కాబట్టి అందును బట్టి దావీదు ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా నన్ను తరుము వారి చేతిలో నుండి రక్షించుము అనే మాట దావీదు అక్కడ ప్రార్థన చేస్తున్నాడు. నన్ను తరుము వారి చేతిలో నుండి ప్రభువా నన్ను తప్పించుము, తప్పించుము. అయితే ఈ రోజున మనం తరమబడుతున్నామా? వాస్తవానికి ఆ దావీదు ఎందుకని అంత ప్రార్థన చేస్తున్నాడు అని అంటే, దావీదును తరిమే వాళ్ళు దావీదు కంటే చాలా గొప్ప వాళ్ళు. ఆ మాట మనము కీర్తన నలభై రెండవ అధ్యాయంలో మనం చూస్తాం. చూడండి, కీర్తన నూట నలభై రెండవ అధ్యాయము ఆరో వచనంలో, నూట నలభై రెండవ అధ్యాయము ఆరో వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది, నేను చాలా కృంగి ఉన్నాను, నా మొరకు చెవియొగ్గుము, నన్ను తరుమువారు నాకంటే బలిష్ఠులు, వారి చేతిలో నన్ను విడిపింపుము. అంటే మన సమస్య ఎలాగుంటుంది అని అంటే, మనల్ని తరిమేది ఎలాగుంటుంది అని అంటే, మనకంటే బలమైంది మనల్ని తరుముతుంది, మనకంటే శక్తివంతమైంది మనల్ని తరుముతుంది. దావీదుని ఎవరు తరిమారు అంటే సౌలు తరిమాడు. దావీదు ఎక్కడ అరణ్యంలో పాటలు పాడుకునేవాడు. సౌలు ఎవరు? రాజు. అంటే ఒక రాజు తరుముతున్నాడు, ఒక ముఖ్యమంత్రి తరుముతున్నాడు, ఒక ప్రధానమంత్రి దావీదుని తరుముతున్నాడు. ఎందుకంటే దావీదు ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా నన్ను తరిమేవాడు నాకంటే గొప్పోడు, నన్ను తరిమేవాడు నాకంటే బలవంతుడు, నన్ను తరిమేవారు నాకంటే బలిష్ఠులు అని ప్రార్థన చేస్తున్నాడు. నిజమే, నీకు నిన్ను తరిమేవి బలమైనవి నిన్ను తరుముతున్నాయా? ఇంకొక మాట భక్తుడు అంటాడు విలాప వాక్యములు నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచ్చిన భాగంలో, విలాప వాక్యములు నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం చదువుతున్నాను చూడండి. మమ్మును తరుమువారు ఆకాశమున ఎగురు పక్షిరాజుల కన్నా వడిగలవారు. అంటే మనల్ని వేగంగా తరుముతున్నాయి సమస్యలు, మనల్ని చాలా తొందరగా చాలా స్పీడ్గా తరుముతున్నాయి సమస్యలు. ఎలా తరుముతున్నాయి అని అంటే, వందే భారత్ ట్రైన్ తెలుసు కదండి, అది ఎంత స్పీడ్గా తరుముతుందో అంత స్పీడ్గా తరుముతుంది. మా చుట్టాలని ఒకసారి ఎక్కించడానికి వందే భారత్ ట్రైన్ దగ్గరికి వెళ్ళారు. అయితే ఆ ట్రైన్కి ఒక స్పెషాలిటీ ఉంది. అదేంటంటే, ట్రైన్లో ఎక్కి ఆ ట్రైన్లో ఎవరైతే వాళ్ళని ఎక్కించడానికి వెళ్తారో వాళ్ళు ఎక్కకూడదు, ఎక్కేయాలంటే అది వెళ్ళిపోద్ది. ఆ తలుపులు వాత వాటంతట అయ్యే మూసుకొని వెళ్ళిపోతాయి. నాకు తెలియక నేను ఎక్కాను. ఎక్కినప్పుడు నన్ను వెనకాడ ఉన్నోడు తోసేశాడు ముందుకి, బయటికి ప్లాట్ఫామ్ మీద తోసేశాడు. వెనక్కి తిరిగి చూశాను, తలుపులు అవంటే మూసుకుపోయాయి. వాడు నా మేలు కోసమే తోసాడు కిందకి, లేదంటే నేను హైదరాబాద్లో తెలియవాడిని. అది ఇక్కడల్లా ఆగదంట, విజయవాడ నుంచి డైరెక్ట్ హైదరాబాద్ అని.
అలాగా అవి మనల్ని తరుముతున్నాయి. ఇక్కడ తరిమితే ఎక్కడ పడుతున్నాం అంటే హైదరాబాద్లో పడుతున్నారు చాలా మంది. అంత వేగంగా ఆ మానవుడు తరమబడుతున్నాడు, తరమబడుతున్నాడు. అయితే దావీదు గొప్పతనం ఏంటంటేనండి, ఇలా తరమబడుతున్నటువంటి పరిస్థితులలో చాలా మంది ఏం చేస్తారంటే చర్చికి రారు. ఇలా తరమబడుతున్నటువంటి పరిస్థితులలో చాలా మంది ఏం చేస్తారంటే అసలు ప్రార్థన చేసుకోరు. సమస్యల వలన, శోధనల వలన అసలు ప్రార్థనే చేసుకోరు. వాళ్ళు ఈ తరమబడిన స్థితిలోనే ఉంటారు, దేవుని దగ్గరికి రారు. దావీదుకున్నటువంటి గొప్ప లక్షణం, ఎందుకంటే దావీదు హృదయానుసారుడు కదా, అతనికి ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటంటే చూడండి, కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం నూట పంతొమ్మిదవ కీర్తన నూట యాభై ఏడవ వచ్చిన భాగంలో ఈ విధంగా రాస్తాడు. నూట యాభై ఏడవ వచ్చిన భాగంలో, నన్ను తరుమువారును నా విరోధులను అనేకులు, అయినను నీ న్యాయ శాసనముల నుండి నేను తొలగకై ఉన్నాను. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. అందరం గట్టిగా చెప్దామా? హల్లెలూయా. ఈ మాట అర్థమైందా? మరలా చదువుదామా? నన్ను తరుమువారును నా విరోధులను అనేకులు, అయినను నీ న్యాయశాస్త్రం నుండి నేను తొలగకై ఉన్నాను. దేవుడు నాకేం చేశాడు, దేవుడు నాకెందుకు ఈ సమస్య పెట్టాడు అని నేను రాకుండా ఉండలా. నన్ను తరిమేవారు అనేకులు, అయినా నేను చర్చికి వస్తా. నన్ను తరే తరిమేవారు అనేకులు, అయినా నేను ప్రార్థన చేసుకుంటా. నన్ను తరిమేవారు అనేకులు, అయినా కానీ నేను వాక్యం చదువుతా. అయినా కానీ నేను దేవునిలోనే ఉంటా. అయినా కానీ నేను నీ న్యాయ విధుల నుంచి తొలగిపోను. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. కాబట్టి అట్లాంటిది దావీదు ప్రార్థన చేస్తూ ఉన్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. అయితే ఈ రోజున ఒక్క ఐదు పది నిమిషాల్లో నేను ముగించేస్తాను, జాగ్రత్తగా గమనించాను. అయితే ఇప్పటి వరకు మనం పాపులు తరమబడే విధానాన్ని మనం చూసాం. అయితే ఇక్కడ వచ్చేటువంటి ప్రశ్న ఏంటంటే, మరి దేవుని బిడ్డలు ఎందుకు తరమబడుతున్నారు? ప్రార్థన చేసుకునే వాళ్ళు ఎందుకు తరమబడుతున్నారు? ఒక మూడు సంగతులు చెప్పి నేను ముగించేస్తాను, స్పీడ్ స్పీడ్గా చెప్తాను, జాగ్రత్తగా గమనించండి. ప్రార్థన చేసుకునే వాళ్ళు విశ్వాసులు ఎందుకు తరమబడుచున్నారు, అసలు కారణం ఏంటి, వారు ఎందుకు తరమబడుచున్నారో ఒక్కొక్క విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. బైబిల్లో మనకు యాకోబు అనే భక్తుడు మనందరికీ తెలుసు. వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర నుంచి వాళ్ళ అన్నను మోసం చేసి యాకోబు ఏం చేస్తాడు అని అంటే, పారిపోయి తన మేనమామైన లాబాను దగ్గరికి యాకోబు వస్తాడు. లాబానికి ఎంతమంది కూతుర్లు ఉంటారండి? ఇద్దరు కూతుర్లు ఉంటారు. ఒకళ్ళ పేరు లేయా, ఇంకొకళ్ళ పేరు రాహేలు. వీళ్ళిద్దరిని యాకోబు పెళ్లి చేసుకుంటాడు. యాకోబుకి పన్నెండు మంది పిల్లలు పుడతారు, ఒక కుమార్తె పుడుతుంది. అట్లాంటి పరిస్థితులలో యాకోబు తమ మేనమామైన లాబాను దగ్గర ఉన్నటువంటి పరిస్థితులలో దేవుడు యాకోబును దీవిస్తాడు, దేవుడు యాకోబుని ఆశీర్వదిస్తాడు.
యాకోబుకి బావలు బామర్దులు ఉంటారండి. ఈ ఆశీర్వాదాన్ని మొత్తం చూసిన తర్వాత ఆ బావలు బామర్దులు ఇలా మాట్లాడుకుంటున్నారు, చూడరా చూడరా మన బావ మన ఇంటికి వచ్చి అన్ని సంపాదించేసుకుంటున్నాడు, మొత్తం గొర్రెలు గొడ్లన్నీ అన్ని సంపాదించేసుకుంటున్నారని యాకోబు మీద ఏడవటం మొదలు పెట్టారు. ఎవరు? యాకోబు బావలు. ఒక సామెత ఉందండి, ఆ సామెత ఏంటంటే బావలు ఏం కోరతారు? బతుకు కోరతారు. బావలు చక్కగా ఉంటే బతుకు కోరతారు. కానీ ఇంకొంతమంది బావలు ఉంటారు, వాళ్ళు చాలా డేంజరు. ఆ అక్క భర్త చెల్లి భర్త బాగుపడతా ఉంటే అసూయ పడే బామర్దులు యాకోబు బామర్దులు. ఎంత చక్కని బామర్దులు యాకోబుకున్నారు. యాకోబు బాగుపడతా ఉంటే ఏడవలేక, యాకోబు బా దీవించబడతా ఉంటే ఓర్వలేక వాళ్ళు ఏడుస్తున్నారు యాకోబు మీద. అప్పుడు వాళ్ళ నాన్నకు ఆ బాధ చెప్పుకున్నప్పుడు, ఆ తండ్రికి ఆ బాధ చెప్పుకుంటున్నప్పుడు జాగ్రత్తగా గమనించండి. ఆ యాకోబు ఒకసారి వాళ్ళ మామ దగ్గరికి వెళ్ళి, మామ ఏంటి అన్నం తిన్నావని అడిగితే మొహం మార్చుకున్నాడు వాళ్ళ మామ. ఎందుకు అని అంటే, నా కొడుకులు బాగుపడట్లేదు, వీడు బాగుపడిపోతున్నాడు, లా యాకోబు బాగుపడిపోతున్నాడు అని. బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, యాకోబు మీద లాబాను నిన్న మొన్న ఉన్నట్లుగా యాకోబు యొక్క పట్ల ఆ చూపు లేదు అనే మాట రాయబడి ఉంది. అప్పుడు యాకోబుకు అర్థమైపోద్ది. ఆ రాత్రి ఏడుస్తాడు, ప్రార్థన చేసుకుంటాడు. తన భార్యలకి ఇలా చెప్తాడు, మీ నాన్న మీ అన్నలు నా మీద ఇట్లాగ ఉన్నారు, నా మీద పడి ఏడుస్తున్నారు, కాబట్టి మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోదామని చెప్పినప్పుడు అందరూ మూట అదంతా సదురుకొని పిల్లలందరూ ఒంటెల మీద ఎక్కించి యాకోబు అక్కడి నుంచి బయలుదేరతాడు. బయలుదేరి కనాను దేశం వైపు వాళ్ళ నాన్న దగ్గరికి యాకోబు బయలుదేరతాడండి. ఈ విషయం లాబానుకు తెలుస్తుంది. ఈ విషయము యాకోబు తండ్రికి, ఆ యాకోబు మామకి తెలుస్తుంది. వెంటనే అతడు ఏం చేస్తాడనంటే యాకోబుని తరిమాడు. ఆ మాట మనం బైబిల్లో చూస్తాం చూడండి. ఆదికాండం ముప్పై ఒకటవ అధ్యాయం, ఆదికాండం ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవై మూడవ వచన భాగాన్ని మనం చూద్దాం. ఇరవై మూడవ వచనంలో, అతడు తన బంధువులను వెంటబెట్టుకుని ఏడు దినముల ప్రయాణమంత దూరము అతన్ని తరుముకొని పోయి గిలాదు కొండ మీద అతనిని కలుసుకొనెను. లాబాను ఏం చేస్తున్నాడు అంటే యాకోబుని తరుముతున్నాడు, యాకోబుని తరుముతున్నాడు. అయితే అక్కడ ఏం జరుగుతుందనంటే ఆ రాత్రి దేవుడు లాబాను దగ్గరికి వచ్చి గద్దిస్తాడు. గద్దించి లాబానుతో ఏమంటాడు అని అంటే, లాబాను నువ్వు యాకోబుతో, నీ అల్లుడితో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, అతనితో మేలు కాని కీడు కాని పలకకూడదు, నువ్వు అతన్ని ఏమన్నా అన్నావా, ఏమన్నా చేసావా, నా చేతిలో నీకుందే అని చెప్పేసి దేవుడు అక్కడ ఏం చేస్తాడు అని అంటే లాబానుని గద్దిస్తాడు. యాకోబు దగ్గరికి వస్తాడు, లాబాను సమాధాన పడతాడు. అప్పుడు యాకోబు ఇలా చెప్తాడు చూడండి, ఆదికాండం ముప్పై ఒకటవ అధ్యాయము ముప్పై ఒకటవ అధ్యాయము నలభై రెండవ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. నా తండ్రి దేవుడు అబ్రహాము దేవుడు ఇస్సాకు భయపడిన దేవుడు నాకు తోడై ఉండని ఎడల నిశ్చయముగా నీవు నన్ను ఒట్టి చేతులతోనే పంపివేసి ఉందువు. దేవుడు నా ప్రయాసమును నా చేతుల కష్టమును చూచి పోయిన రాత్రి నిన్ను గద్దించునని లాబానుతో చెప్పెను. అంటే ఇక్కడ యాకోబుని లాబాను తరుముతున్నాడు. అయితే తరుముతున్నప్పుడు దేవుడు లాబాన్ని ఏం చేశాడు అని అంటే, యాకోబు యొక్క శత్రువుని దేవుడు ఏం చేశాడు అని అంటే గద్దించాడు. గద్దించాడు అంటే అడ్డు చెప్పాడు, ఆటంకపరిచాడు. అంటే మనం శత్రువుల చేత తరమబడుచున్నప్పుడు దేవుడు చేసే మొట్టమొదటి పని ఏంటంటే మన శత్రువుని గద్దిస్తాడు. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. నువ్వు దేవునిలో ఉంటే, నువ్వు ప్రార్థన పూర్వకంగా ఉంటే, నువ్వు దేవుని యొక్క మోకాళ్ళు వేస్తే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? నిన్ను తరిమేవాడిని దేవుడు గద్దిస్తాడు, నీ వెనకబడేవాడిని దేవుడు గద్దిస్తాడు. అంతెందుకండి, అబ్రహాము భార్యని సారాని ఐగుప్తులో ఫరో పట్టుకుంటాడు, బంధిస్తాడు, ఆమె ఆమెతో తప్పు చేయాలని అనుకుంటాడు. అప్పుడు ఆ రాత్రి ఫరోను దేవుడు ఏం చేస్తాడు అంటే గద్దిస్తాడు. నువ్వు పట్టుకున్న స్త్రీ ఎవరో తెలుసా? నా సేవకుని భార్య, నా నా నన్ను నన్ను సేవించే వ్యక్తి భార్య, ఆమెను నువ్వు ముట్టకూడదని దేవుడు గద్దిస్తాడు. అంటే దేవుడు, నువ్వు దేవునిలో ఉంటే, నువ్వు ప్రార్థన పూర్వకంగా ఉంటే నిన్ను తరిమే వారిని దేవుడు మొట్టమొదట ఏం చేస్తాడు? గద్దిస్తాడు, గద్దిస్తాడు. కనుక ప్రియులారా, మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏంటంటే, మనం దేవుడు ఎందుకు తరిమేలా చేస్తాడు అని అంటే మన శత్రువుని గద్దించేలా చేయటానికే మన శత్రువులు మనల్ని తరుముతారు అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నా. ఆ తర్వాత రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. మన శత్రువులు మనల్ని ఎందుకు తరుముతారు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఇశ్రాయేలీయులు ఐగుప్తులో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ వారిని ఫరో సైన్యము వెనకబడతా ఉంటది. వారందరూ ఎర్ర సముద్రం దగ్గరికి వాళ్ళు వస్తారు. అప్పుడు మోషే, ప్రజలందరూ మోషే మీద సనుక్కుంటారు, అయ్యి ఐగుప్తులో మాకు పలాంది లేదని నువ్వు మమ్మల్ని ఎక్కడికి తీసుకుని వచ్చావా? అక్కడ సమాధులు లేవా? అక్కడే చచ్చిపోయే వాళ్ళం కదయ్యా, ఇక్కడికి వచ్చి సముద్రంలో పడి చచ్చిపోవడం కంటే అక్కడే చచ్చిపోవడం మేలు కదయ్యా అని ఇశ్రాయేల్ అందరూ సనుక్కోవడం మొదలు పెడతారు. అప్పుడు మోషే దేవునికి మొరపెట్టుకుంటాడు, ప్రభువా ఏంటి ఇక్కడ మేము ఇరుక్కుపోయాం, ముందు చూస్తే నొయ్యి, వెనక చూస్తే గొయ్యి, ముందు చూస్తే నొయ్యి, ఇలా ఉంది మా పరిస్థితి అని ప్రార్థన చేస్తాడు. అప్పుడు దేవుడు మోషేతో ఒక మాట చెప్తాడు చూడండి, బైబిల్ చదువుదాం. నిర్గమకాండం పద్నాలుగవ అధ్యాయం, నిర్గమకాండం పద్నాలుగవ అధ్యాయము నాలుగవ వచ్చిన భాగంలో నాలుగవ వచ్చిన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. అయితే నేను ఫరో హృదయమును కఠినపరచెదను, అతడు వారిని తరుమగా నేను ఫరో వలనను అతని సమస్త సేనల వలన మహిమ తెచ్చుకొందును, నేను యెహోవానని ఐగుప్తీయులందరూ తెలుసుకొందురు అని. ఇక్కడ దేవుడు ఎందుకు ఏ మాట చెప్తున్నాడు అని అంటే, వాళ్ళు మిమ్మల్ని తరుముతున్నారు, మీరు భయపడమాకండి. వాళ్ళు ఎందుకు మిమ్మల్ని తరుముతున్నారు అని అంటే, వాళ్ళ ద్వారా నేను నా మహిమనేంటో మీకు చూపిస్తాను. అంటే మన శత్రువు మనల్ని ఎందుకు తరుముతాడు అని అంటే, దేవుడికి మహిమ రావడానికి మనల్ని తరుముతాడు. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. మనం తరమబడుతున్నామంటే అర్థం ఏంటంటే, నువ్వు ప్రార్థన చేస్తున్నా, నువ్వు దేవుణ్ణి ఆరాధిస్తున్నా, నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నా, నిన్ను శత్రువు తరుముతున్నాడు. కారణం ఏంటంటే దేవుడికి మహిమ రావటానికి వాడు నిన్ను తరుముతాడు. ఉదాహరణకి ఒక భయంకరమైన రోగం నిన్ను పట్టి పీడిస్తా ఉందండి. అప్పుడు నువ్వు ప్రార్థన చేస్తున్నావు, ఆ రోగం పెద్దదవుతుంది. అయితే దేవుడు ఒక రోజున నీకు స్వస్థతనిచ్చాడు. దానివల్ల దేవునికి ఏమొస్తుంది? మహిమ వస్తుంది, మహిమ వస్తుంది. అబ్రహాముకు పిల్లలు లేరు. అందరూ అబ్రహాముని ఆ చాలా నిందలు వేశారు. తొంభై తొమ్మిదవ సంవత్సరం అప్పుడు అబ్రహాముని దేవుడు దర్శించాడు. అప్పుడు అబ్రహాం వలన అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఆ దేవునికి ఏమొచ్చింది? మహిమ వచ్చింది. అంటే ఒక సమస్య మనల్ని తరుముతున్నప్పుడు దానివల్ల దేవుడు ఏం చేస్తాడు అని అంటే మహిమను తెచ్చుకుంటాడు. అంటే ఒక సమస్య వచ్చినప్పుడు మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, దీని ద్వారా దేవుడు ఘనపరచబడుతున్నాడు, దీని ద్వారా దేవుడు మహిమపరచబడుతున్నాడు, మహిమపరచబడుతున్నాడు. పదిహేడవ వచనంలో ఈ విధంగా రాస్తాడు, ఇదిగో నేను ఐగుప్తీయుల హృదయం కఠినపరచుదును, వారు వీరిని తరుముదురు, నేను ఫరో వలనను అతని సమస్త సేన వలనను అతని రథం వలనను అతని గుర్రపు రథం వలన నాకు మహిమను తెచ్చుకుందును. ఎర్ర సముద్రాన్ని దేవుడు చీలుస్తాడు, అందులోకి నడిపిస్తాడు, ఐగుప్తీయులు అక్కడ మునిగిపోయేలా దేవుడు చేస్తాడు. అక్కడ దేవుడు మహిమని తెచ్చుకున్నాడు. ఇశ్రాయేలీయులందరూ రక్షణ ఎర్ర సముద్రాన్ని దాటుతారు. దేవుడు సముద్రం దగ్గర అద్భుత కార్యాలు ఆశ్చర్యకార్యాలు చేశాడు. దేవుడు ఏం చేశాడు అంటే అక్కడ మహిమని తెచ్చుకున్నాడు. ఆఖరి విషయాన్ని చెప్పి నేను ముగించేస్తాను చూడండి. మన శత్రువులు మనల్ని ఎందుకు తరుముతారో మనము దేవుని వాక్య భాగంలో మనం చూస్తాం. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం, మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. నా ఏలిన వాడు తన దాసుని ఇలాగు ఎందుకు తరుముచున్నాడు? నేనేమి చేసి తిని? నా వలన ఏ కీడు నీకు సంభవించును? ఇరవయో వచనంలో రాస్తాడు, నా దేశమునకు దూరంగాను యెహోవా సన్నిధికి ఎడముగాను నేను మరణము నొందకపోదును గాక. ఒకడు పర్వతముల మీద కౌజు పిట్టను తరిమినట్లు ఇశ్రాయేలు రాజువైన నీవు మిన్ మిన్నల్లిని వెదుకుటకై బయలుదేరి వచ్చితివి కదా. ఇక్కడ దావీదు సౌలుతో చెప్తున్నాడండి, సౌలు మనందరికీ తెలుసు దావీదును తరుముతున్నాడు. అంటే దావీదును పట్టుకొని చంపేద్దామని సౌలు తరుముతున్నాడు. దావీదు పారిపోయి పారిపోయి ఒక రోజున సౌలుతో ఇలా మాట్లాడుతున్నాడు, రాజా నువ్వు నన్ను తరమటం ఏంటి? నువ్వు నన్ను పర్వతం మీద కౌజు పిట్టను తరిమినట్టుగా నన్ను తరుముతున్నావు ఏంటి? ఒక వేటగాడు పక్షిని తరిమినట్లుగా నన్ను తరుముతున్నావేంటి? నేను ఎలాంటి వాడిని? నేను మిన్నలేను కదా, నేను ఎంతటోడిని, నీ నీకు సమానమైన కాదు కదా, నువ్వు నన్ను తరుముతున్నావేంటి అని దావీదు ప్రార్థన చేస్తున్నాడు. ప్రియులారా, దావీదుని సౌలు ఎందుకు తరిమాడు అని అంటే, దేవుడు ఎందుకు తరమడానికి అనుమతించాడు అని అంటే, ఆ తర్వాత సౌలుని కొంతమంది తరుముతారు. మొదటి సమూయేలు గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము రెండవ వచన భాగంలో సౌలును అతని కుమారులను తరుముచు యోనాతాను అబీనాదాబును మెల్కీషూవను సౌలు యొక్క కుమారులను హతము చేసిరి. ఇక్కడ మనం చూస్తే దావీదు తరమబడుచున్నాడు. అయితే మధ్యలో దేవుడు ఏం చేశాడనంటే సౌలే తరమబడేలాగా దేవుడు చేశాడు. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. అంటే మనం ఎందుకు తరమబడుచున్నాము అని అంటే మన సమస్యలను దేవుడు తరిమేలా చేయటానికే మనము తరమబడుచున్నాం తరమబడుచున్నాం. దేవుని యొక్క చిత్తము మనం తరమబడే విషయంలో ఉంటుందండి. మన శత్రువులే తరమబడతారు. మన శత్రువులను దేవుడు అడ్డగిస్తాడు. వారే తరమబడేలాగా దేవుడు చేస్తాడు. వాళ్ళే వెనకకు వెళ్ళిపోయేలాగా దేవుడు చేస్తాడు. వాళ్ళని దేవుడు తరుముతాడు. ఇక్కడ దావీదును తరుముదాం వచ్చిన సౌలునే దేవుడు ఆటంకపరిచి మధ్యలో అడ్డుపరిచి శత్రువులు వచ్చి సౌలునే తరిమేలాగా దేవుడు చేస్తాడు. ఒక్క దినమందే ఆ తరమబడిన సౌలు ఆ చనిపోతాడు. ఆరో వచనంలో రాస్తాడు, ఇలాగ సౌలును అతని ముగ్గురు కుమారులు అతని ఆయుధములు మోయవాడును అతని వారందరిని ఒక్క దినముననే మరణమైరి. నువ్వు దేవుని దగ్గరికి వస్తే, నువ్వు దేవుని ఎదుట మోకాళ్ళు వేస్తే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఒక్క దినానే నిన్ను తరిమేవాడి ఆపేస్తాడు. నేను తరిమేవారు ఒక్క దినాన్ని ఆగిపోయేలాగా దేవుడు చేస్తాడు, దేవుడు చేస్తాడు. కాబట్టి దేవుడు మన శత్రువులని తరుముతాడు. మొదటిగా మనం తరమబడ్డంలో ఉన్న ఉద్దేశం ఏంటంటే దేవుడు మన శత్రువులని గద్దిస్తాడు. రెండవదిగా మన తరుమడే తరమబడ్డంలో దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే దేవుడు మహిమను తెచ్చుకుంటాడు. మూడవదిగా మనం తరమబడే విషయంలో దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే మన శత్రువులే పారిపోయేలాగా దేవుడు చేస్తాడు. కాబట్టి ప్రియులారా, దావీదు ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా నా నన్ను తమ తరుమువారు అనేకులు, వారి నుండి నన్ను తప్పించుము, తప్పించుము. ఈ రోజున నీవు తరమబడుతున్నావా? అయితే నువ్వు దేవుని దగ్గరికి వస్తే దేవుడు ఒక వాగ్దానాన్ని ఇస్తాడండి. ఆ మాట చెప్పి నేను ముగించేస్తాను చూడండి. యెహోషువ గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం, యెహోషువ గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పదో వచన భాగంలో ఈ విధంగా రాయబడింది. పదో వచనంలో నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన మాట చొప్పున తానే మీ కొరకు యుద్ధం చేయవాడు గనుక మీలో ఒకడు వెయ్యి మందిని తరుమును, వెయ్యి మందిని తరుమును. మనం దేవుని యొద్దకు వస్తే ఈ వాగ్దానాన్ని దేవుడు నెరవేరుస్తాడండి. మనల్ని వేరే తరమటం కాదు, మనమే వెయ్యి మందిని తరిమేలాగా దేవుడు చేస్తాడు. దేవునికి స్తోత్రం చెప్దామండి గట్టిగా, హల్లెలూయా. కాబట్టి ఈ అనుభవంలోకి మనందరం రావాలి. తరమబడే స్థితిలో నుంచి తరిమే స్థితిలోనికి మనం రావాలి. తరిమే స్థితిలోనికి మనం రావాలి. రోగాలు మనల్ని తరుముతున్నాయా? వ్యాధులు మనల్ని తరుముతున్నాయా? శోధనలు మనల్ని తరుముతున్నాయా? ఆర్థిక ఇబ్బందులు మనల్ని తరుముతున్నాయా? దెయ్యాలు మనల్ని తరుముతున్నాయా? అయితే ప్రార్థన చేయి, దేవుడు నిన్నే వెయ్యి మందిని తరిమేలాగా దేవుడు చేస్తాడు, తరిమేలాగా చేస్తాడు. కాబట్టి తరమబడుచున్నావా? ఈ రోజు నా ప్రశ్న ఏంటంటే, నువ్వు తరమబడుతున్నావా? దావీదు అంటాడు, ప్రభు నేను ఎంతకాలం తరమబడతానయ్యా, ఎన్ని సంవత్సరాలు తరమబడతానయ్యా అని అంటాడు. అదే ప్రశ్న మనం వేసుకోండి, ఎంతకాలం మనం తరమబడతా ఉంటాం? ఎంతకాలం మనం పారిపోతా ఉంటాం? ఎంతకాలం మన సమస్యల చేత, వ్యాధుల చేత మనం తరమబడతా ఉంటాం? మోకాలేసి దేవునికి ప్రార్థన చేయి, నువ్వే తరిమేలాగా దేవుడు చేస్తాడు. కాబట్టి ఈ రోజున దావీదు చేసిన ప్రార్థన మనం చేద్దాం. దేవుడు మనల్ని తరిమేవాడిని ఆయనే తరుమునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.